జై సాయిరామ్, జై సాయిరామ్. ఈరోజు సేవకు మారిపోయినటువంటి భగవత్ స్వరూప్ సాయిబాబా గారి వేడుకలో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సత్యసాయిబాబా గారు ఎన్నో జిల్లాలకి నీరు లేక అలమటిస్తున్నటువంటి చాలా గ్రామాలకి, చాలా జిల్లాలకి తన యొక్క సేవా దృక్పథంతో నీరు అందించడమే కాకుండా హాస్పిటల్స్, విద్య, వైద్యంలో ప్రపంచానికి తన యొక్క సేవా తత్పరతను సూచించినటువంటి భగవత్ స్వరూపుడు సత్యసాయిబాబా గారు. ఆయనకి ఇంతమంది గొప్ప భక్తులు ఉండడం, ఆయన యొక్క సేవా గుణాన్ని ప్రపంచంలో ముందుకు తీసుకెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి కృష్ణమోహన్ గారు ఆ యొక్క సత్యసేవ స- సత్యసాయిబాబా గారి యొక్క సేవా గుణాన్ని వణికపుచ్చుకొని ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ ఈ యొక్క బాబా గారి యొక్క అడుగుల్లో మాకు కూడా ఆ సేవా కార్యక్రమంలో పాల్పంచుకున్న అదృష్టాన్ని కల్పించినటువంటి మా యొక్క కృష్ణమోహన్ గారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క సత్యబాబా యొక్క కార్యక్రమంలో నా వంతు సహాయంగా నేను ఎప్పుడూ కూడా మీ అందరితో ఒకటిగా ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.